థాయ్లాండ్ బిలియనీర్ మాజీ ప్రధాని తక్సిన్ కుమార్తె షినవత్ర. ఆగస్టులో పదవి చేపట్టిన షినవత్ర ముప్పై ఏడేళ్లకే ప్రధాని పదవి చేపట్టారు. థాయ్ దేశ చరిత్రలోనే అతి చిన్న ప్రధానిగా రికార్డు సృష్టించారు. రెండో మహిళా ప్రధానిగా చరిత్ర సృష్టించారు షినవత్ర. ఫ్యాషన్లో కూడా స్టైల్ ఐకాన్ గా ఈమెకు పేరుంది. బ్యూటిఫుల్ పీఎం గా నెట్టింట వైరల్ ఈమె. థాయ్లాండ్ ప్రధాని షినవత్ర పదవికి ఇప్పుడు గండం పొంచి ఉంది. ఆ దేశ వ్యాప్తంగా ఇప్పుడు ఆమె వ్యవహారం చర్చనీయాంశమైంది. ఆమె కాంబోడియా ప్రధానికి ఫోన్ చేసి మాట్లాడడము, ఆ మాట్లాడిన తీరు ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమైంది. ఆమె పైన తీవ్రమైన వ్యతిరేకత వస్తోంది. కాంబోడియా ప్రధానమంత్రిని ఆమె అంకుల్ అంటూ పిలవడము, వాళ్ళ దేశపు ఆర్మీ తనకు సహకరించట్లేదు ఆమె అని చెప్పి ఆమె అతనితో చెప్పుకోవడం, ఇదంతా కూడా అక్కడ ఫోన్ కాల్ లీక్ అవడంతో ఆమె పదవికి ఇప్పుడు గండం పొంచి ఉంది. సాధారణంగానే కంబోడియా థాయిలాండ్ల మధ్య సంబంధాలు అంతంత మాత్రమే. సరిహద్దు వివాదాల కారణంగా ఆ సంబంధాలు మరింతగా దెబ్బతిన్నాయి. ఈ తరుణంలో ప్రధాని పొరుగు దేశం నేతతో మాట్లాడిన తీరు వివాదాస్పదమైంది. ఆమెపై విమర్శలు వెల్లువెత్తాయి. సొంత పక్షం నుంచే ఎదురు దెబ్బ తగిలింది. ప్రధాని ఫోన్ కాల్తో తమ దేశ పరువు, ఆర్మీ గౌరవం దెబ్బతిన్నాయని ఆరోపిస్తూ షినవత్ర సంకీర్ణ ప్రభుత్వం నుంచి మిత్రపక్షాలు ఒక్కొక్కటిగా తప్పుకుంటున్నాయి.